Peddapalli railway station రాను రాను దొంగలకు అడ్డాగా మారింది. దర్జాగా చోరీలు ప్రయాణికులను దోచుకెళ్తున్నప్పటికీ వాళ్ళని పట్టుకునే పోలీసులు ఎవరూ రైల్వే స్టేషన్ శివారులో కూడా దిక్కు లేకుండా పోయారు. ఈ విషయం తెలుసుకున్న కొంతమంది దొంగతనాలకు పాల్పడేవారు దర్జాగా రైల్వే స్టేషన్ ను అడ్డాగా మార్చుకుని ప్రయాణికులను దోచుకుంటున్నారు అని ఒక బోర్డు పెట్టి చేతులు దులుపుకున్న రైల్వే పోలీసులు నిఘా ఏర్పాటు చేయడం లేదు. పగలు రాత్రి యథేచ్ఛగా జరుగుతున్న దొంగతనాల కట్టడికి రైల్వే పోలీసులు పట్టించుకోకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. కూలీ కోసం వచ్చిన వలస వ్యక్తిగా సానుభూతి చూపకుండా వదలకుండా సెల్ ఫోన్ ఎత్తుకెళ్లారని ఆవేదన చెందుతున్నాడు. అంతెందుకు, స్వయంగా టికెట్ మాస్టర్ సెల్ ఫోన్ సైతం దొంగలు బెదిరించి ఎత్తుకెళ్లారు. పెద్దపల్లి రైల్వే స్టేషన్లో ప్రయాణికులను ఒకవైపు కోతులు, మరోవైపు పందులు ఇబ్బంది పెడుతుండగా ఇప్పుడు దొంగల బెడద భయపెట్టిస్తుంది. స్థానిక రైల్వే స్టేషన్లో ఇటీవల కాలంలో దొంగలు తన చేతి వాటాన్ని చూపుతున్నారు. పట్టపగల ప్రయాణికులను బెదిరించి దోచుకెళ్తున్నారు. జిల్లా కేంద్రంలోని రైల్వే జంక్షన్ గా రికార్డులు ఉన్న పెద్దపల్లి రైల్వే స్టేషన్లో ఒక్క పోలీసు దిక్కులేడు. ఈ విషయం దొంగలకు తెలిసిపోయింది. దీంతో పగలు రాత్రి తేడా లేకుండా తమకు టైం దొరికిన సమయంలో ప్రయాణికుల నుండి వస్తువులను ఎత్తుకెళ్తున్నారు. ఆకతాయి యువకులు రైల్వే ప్లాట్ఫామ్ ను తమ మందుపార్టీ ప్లాట్ఫామ్ గా మార్చుకున్నారు. ఇక కోతుల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజల సంఖ్యలో ఓ రెండు మూడు వందల కోతుల గుంపు ప్రయాణికుల నుండి సామాగ్రి ఎత్తుకెళ్లి చికాకు పెట్టిస్తుంది. కోతులను భరిస్తున్న ప్రయాణికులకు తిరిగి పందుల బెడద కూడా ఇబ్బంది పెడుతుంది. స్థానిక అమాలి కార్మికులకు కోసం ప్రయాణికుల కోసం ఏర్పాటు చేసిన పార్కు పందుల దొడ్డిగా మారింది. పందులే పార్కులు వాడుకుంటున్నాయి. లక్షలాది రూపాయలు వెచ్చించి నిర్మించిన పార్కు కాస్త పందులకు అప్పగించారా? ఇక్కడ రైల్వే స్టేషన్ పరిస్థితి చూస్తే అలాగే అనిపిస్తుంది. సిబ్బంది లేకపోవడం వల్ల పందులు, కోతుల బెడద ప్రయాణికులను అసహాయానికి గురిచేస్తుంది. రైల్వే శాఖ అధికారులు ఈ విషయాలను గమనించి వీటిని సరిదిద్దాల్సిందిగా కోరుతున్నారు. ముఖ్యంగా ప్రయాణికులకు రక్షణ కోసం జిల్లా కేంద్రంలోని రైల్వే స్టేషన్లో రైల్వే పోలీస్ టికెటింగ్ పోస్ట్ ఏర్పాటు చేసి ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.